సోదర మహాశయులారా, దాదాపు 17 సంవత్సరాలకు పూర్వము మన పవిత్ర భారతదేశంలో 5 అతిపెద్ద బాంబు విస్ఫోటనలు జరగడం జరిగింది. ఒకటి సంఝౌతా ఎక్స్ప్రెస్ లాహోర్ నుంచి అమృతసర్కు నడిచేది. మరి ఈ రైలులో ఎక్కువ మంది ముస్లిములు ప్రయాణం చేసేవారు. ఈ ముస్లిములు సౌకర్యంగా ప్రయాణం చేయకూడదని ఆ రైలును బంబ్లాస్ట్ చేసి ఎంతోమందిని చంపివేయడం జరిగింది, ఎంతోమంది గాయపడడం జరిగింది. అదేవిధంగా ఈ మనువాదులు అజ్మీర్ దర్గాకు ముస్లిమేతరులు కూడా అక్కడ దర్శనానికి వెళ్తున్నారని పోకూడదనే ఉద్దేశంతో అక్కడ బంబ్లాస్ట్ చేసి ఎంతోమందిని గాయపరచడం జరిగింది, ఎంతోమందిని చంపడం జరిగింది. అదేవిధంగా మాలేగాంలోని ఈద్గా మైదానంలో ముస్లిములను చంపేదానికోసము ఎంతోమంది చనిపోవడం జరిగింది, ఎంతోమంది గాయపడడం జరిగింది. అదేవిధంగా మక్కా నగరంలోని, హైదరాబాద్ నగరంలోని చార్మినార్ వద్ద మక్కా మసీదు ఏదైతే ఉందో 2007 అక్టోబర్ నెలలో జుమా రోజున బంబ్లాస్ట్ చేయడం జరిగింది. ఆ బంబ్లాస్ట్లో ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది ముస్లిములైన నవయువకులను ఆ కేసులో అరెస్టు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ సాధ్వి ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ అనే ఒక సాధ్వి ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ బంబ్లాస్ట్లకు పాల్పడిన వారంతా పెద్ద పెద్ద స్వామీజీలు, సాధ్వీలు. ఏదైతే మాలేగాంలో బంబ్లాస్ట్ జరిగిందో అది మనువాదుల ఏరియాలో జరగడం జరిగింది. ఆ బిల్డింగులో ఎక్కడైతే బంబ్లాస్ట్ జరిగిందో, ఎక్కడైతే వీళ్ళు బాంబులు తయారు చేశారో ఆ విస్ఫోటనం జరిగి ఆ మిద్దె అంతా పగిలిపోవడం జరిగింది. పోలీసులు అక్కడ పోయి తనిఖీ చేసినప్పుడు అక్కడ జుబ్బాలు ఉన్నాయి, టోపీలు ఉన్నాయి, అదేవిధంగా గడ్డం యొక్క టోపన్లు కూడా ఉన్నాయి. అంటే ఈ స్వాములు, సాధ్వీలు, ఈ మనువాదులు ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా బంబ్లాస్ట్ చేయాలి అంటే ఈ జుబ్బాలు వేసుకొని టోపీలు పెట్టుకొని ముస్లిముల రూపంలో పోయేవారు. ఆ విధంగా మాలేగాంలోని ఈద్గాలో బంబ్లాస్ట్ చేసి ఎంతో ముస్లిములను హతమార్చడం జరిగింది, గాయపరచడం జరిగింది. మరి ఈమె పైన ఆయుధాల కేసు, ఆయుధాల ద్వారా మరణించిన కేసు ఏదైతే ఉందో భారతదేశంలో చాలా తీవ్రమైన కేసు. కానీ పాలకులు కూడా ఈ జాతికి చెందిన వారే, మనువాదులే కాబట్టి 17 సంవత్సరాలు అయినప్పటికీ ఈమెకు శిక్ష పడలేదు. బెయిలు పైన వచ్చి భోపాల్కు ఎంపీగా కూడా గెలవడం జరిగింది. అంటే అయిన వారైతే వారు నేరస్తులైనా కానీ ఎటువంటి శిక్షలు ఉండవు. తమకు నచ్చని వారు ఎటువంటి నేరం చేసినా కానీ వారికి అనవసరమైన కేసులలో ఇరికించి వారి యొక్క జీవితాలు బుగ్గిపాలు చేయడం జరుగుతుంది. మరి ఇండియాలో నేర పరిశోధన చేసే సంస్థ NIA ఏదైతే ఉందో, ఈమెకు జీవిత ఖైదు కాదు మరణశిక్ష విధించాలా అని డిక్లేర్ చేసింది. అయినా తమాషా చూస్తూనే ఉన్నారు. కానీ ఆమెకు శిక్షించేదానికోసము అన్ని రుజువులు ఉన్నప్పటికీ, అన్ని సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ ఆమెను మాత్రం ప్రభుత్వము శిక్షించేదానికోసము సిద్ధం కావడం లేదు. కానీ ఎంతోమంది నేరం రుజువు కానప్పటికీ కూడా జీవిత జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. సోదర మహాశయులారా, ఈ సాధ్వీలు స్వామీజీలు ఎవరైతే ఉన్నారో సమాజం యొక్క మేలు కోరాల, పాలు చక్కెర వలె సుహృద్భావాన్ని ఏర్పాటు చేయాల, ప్రజల్ని కలపాల. కానీ ఈ సాధ్వీలు, ఈ స్వామీజీలు విద్వేషం కలగజేసి ప్రజల్ని విభజిస్తూ ఉన్నారు, విద్వేషాలు కలగజేసి విడదీస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళు సాధ్వీలు అవుతారా, స్వామీజీలు అవుతారా? వీరి యొక్క బోధనలు మనకు మార్గదర్శకమేనా? అందుకోసము మేధావులైన ప్రజలు, విజ్ఞానవంతమైన ప్రజలు, నాగరికులైన ప్రజలు తమ వివేకం ద్వారా, జ్ఞానం ద్వారా, తెలివితేటల ద్వారా మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు. చెడ్డవారు ప్రతి కులంలో ఉంటారు, ప్రతి మతంలో ఉంటారు. మంచివారు ప్రతి కులంలో ఉంటారు, ప్రతి మతంలో ఉంటారు. కానీ ముస్లిములకైతే ఎవడైనా ఒక నేరం చేస్తే మొత్తం అనుచర సమాజానికి ముస్లిములకు కల్పిస్తూ ఉన్నారు. కానీ ఇటువంటి స్వామీజీలు, సాధ్యులు దుర్మార్గాలు చేస్తే మాత్రము మీడియాకు ఆ గుండె ధైర్యం లేదు. ఒక విధంగా ఈ విధంగా నమ్మాల్సి వస్తుంది. ఈ మీడియా ప్రచార మాధ్యమాల వారు కూడా మనువాదులేనేమో అని అనుకోవాల్సి వస్తుంది. అందుకోసము మేధావులైన ప్రజలు, ప్రజల మేలు కోరే మేధావులు ఎవరైతే ఉన్నారో గమనించాలని నేను తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.